హలో అండి, welcome back to my channel. ఈరోజు కొబ్బరి బెల్లం లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొబ్బరి నేను పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇంకా నెయ్యి, బెల్లం, యాలుక్కాయలు కూడా కావాలి. ఇందాక చూపించిన కొబ్బరి పౌడరు నాకు 2 కప్స్ వచ్చిందండి. 2 కప్పుల కొబ్బరి పౌడర్కి నేను 1 కప్పు ఇందాక చూపించిన బెల్లాన్ని దంచి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు 2 కప్పుల కొబ్బరి పొడికి 1 కప్పు బెల్లం. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి పొడి వేసి బాగా ఫ్రై చేసుకోండి. కొబ్బరి బెల్లం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ షాట్ ద్వారా యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఒక 5 మినిట్స్ కల్లా కొబ్బరి బాగా రోస్ట్ అయిపోతుంది. రోస్ట్ అయిపోయిన తర్వాత కొబ్బరిని తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసి 2-3 స్పూన్స్ వాటర్ యాడ్ చేయండి. బాగా బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఆ బెల్లాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఏమైనా నలకలు అటువంటివి ఉంటే ఈ స్ట్రెయిన్ అయినప్పుడు పోతాయి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ బెల్లాన్ని తిరిగి ప్యాన్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత దాంట్లో ఇందాక రోస్ట్ చేసుకున్న కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. లో టు హై ఫ్లేమ్ పెట్టుకొని మిక్స్ చేస్తూ ఉండండి. ఇప్పుడు పలుచగా ఉంది కదా, అలా కలుపుతూ కలుపుతూ ఉంటే ఒక 10 నిమిషాల కల్లా కొంచెం థిక్గా అయిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ. ఇలా లో టు హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు కొంచెం దగ్గర పడింది, బాగా దగ్గర పడింది కదా. కొంచెం తీసుకొని దాంట్లో నుంచి రౌండ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా ఈజీగా కానీ రౌండ్ అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అని లడ్డూ చేయడానికి. సో ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కకు తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మంచిగా లడ్డూలు చుట్టేసుకోండి. ఈ లడ్డూల్ని మీరు కొబ్బరి పొడి కోటింగ్తో తినాలనుకుంటే ఇలా కోట్ చేసుకొని తినచ్చు, లేకపోతే నార్మల్గా అయినా లడ్డూలు చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతాయండి, ఈజీగా లడ్డు చేసేసుకోవచ్చు. నా లడ్డూస్ అన్నీ ఇక్కడ ప్రిపేర్ అయిపోయాయి. ఇది 10 డేస్ స్టోర్ ఉంటుంది. రిఫ్రిజిరేటర్లో పెట్టకపోయినా కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.